స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీమద్వేంకటనాథాయ హేరణాయ చక్షుషే కుశదీర్వమాతరः తస్మారంగమావహో యక్షక్షయాయ జన్మదా పూజనే హిరణ్యవాత్ వాద్యం. వర్ణీం సువర్ణదసృజాం చంద్రాం ధారయామి. ఆయనే తే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీ ఓడదీయండి. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్త్వం పురుషానహం. యజమానాయోస్తేద హిరణ్యపాత్రముదః పూర్ణం దదాతి మదవ్యో రామేతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమానః. ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి శ్రీతే వాతే పునంది వేద్యాः కామాస్తే.
Proddatur పట్టణంలో ఆధ్యాత్మిక ఆలోచనలకు, ఆనవాళ్లకు ఎన్నో ప్రశస్తమైనటువంటి పేరుగాంచిన గుళ్ళున్నాయి. Proddatur పట్టణం అంటేనే గొప్ప గొప్ప దేవాలయాలకు, చరిత్ర కలిగిన దేవాలయాలకు ప్రసిద్ధి. ఇది ఈ పట్టణానికి సంబంధించిన ప్రజలందరూ కూడా గర్వపడాల్సిన అంశము, గర్వంగా ఎక్కడైనా చెప్పుకోవాల్సిన అంశం. కారణం, మా ఊర్లో శ్రీరాముని చేత ప్రతిష్ఠించిన లింగం ఉంది, అగస్త్యేశ్వర మహాముని ప్రతిష్ఠించిన శివలింగం ఉంది, 500 సంవత్సరాల కిందట వెలిసిన చెన్నకేశవస్వామి దేవాలయం ఉంది. ఈ భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి, ప్రశస్తమైనటువంటి అమ్మవారిశాల, అమ్మవారి గుడి ఉంది.
ఇంకా ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, వెల్లాల ఆంజనేయ స్వామి పురాతనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి నమ్మకమైనటువంటి మహానుభావులు నడియాడినటువంటి Proddatur. నిజంగా మేమందరం అదృష్టవంతులము, గర్వపడతా ఉన్నాం. అయితే ఆనాటి చరిత్రకు చిహ్నాలుగా మిగిలిపోయిన మా దేవాలయాలు ఈనాడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆర్థిక వనరులు లేక శిథిలావస్థితికి చేరుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు కానీ, గత ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు కానీ ఈ దేవాలయాలపైన చూపించాల్సినటువంటి శ్రద్ధను చూపించి చేయాల్సినంత మెరుగైనటువంటి అభివృద్ధిని ప్రజల కోసం, భక్తుల కోసం చేసి ఉండాల్సిందే. ఇప్పుడు ఉదాహరణకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసి వెల్లాల ఆంజనేయ స్వామి గుడికి 3,55,00,000 డబ్బులు తెచ్చినాం. ఎంతో చరిత్ర కలిగిన ఆలయం అది, వెల్లాల ఆంజనేయ స్వామి, సంజీవరాయ స్వామి, హనుమాన్ అక్కడ నడిచిన నేల అది. లక్ష్మణుణ్ణి బ్రతికించడం కోసం సంజీవిని తీసుకొని పోతా తిరుగు ప్రయాణంలో సేద తీరుతూ అక్కడ ఆగిన క్షణాలవి. ఈరోజు భూమి పూజ చేస్తున్నాం అక్కడ కూడా. అట్లా ఇంతకుముందు ఉండే పాలకులు కానీ అధికారులు కానీ ఈ దేవాలయాల పట్ల శ్రద్ధ వహించలేదు అనేదే నా బాధ. అందులో భాగంగా ఈరోజు చెన్నకేశవస్వామి దేవాలయంలో ఉన్నాం. చాలా ఉదయమే ఈ కమిటీ వాళ్ళు ఈ ఆలయానికి సంబంధించిన పాత మార్కెట్లు ఉండే చెన్నకేశవస్వామి దేవాలయం చాలా గొప్ప దేవాలయం. ఊరు ప్రజలందరూ కూడా గొప్పగా వస్తారు ఈ దేవాలయానికి, ఎంతో భక్తి విశ్వాసాలతో వస్తారు ఈ దేవాలయానికి. అట్టి ఈ దేవాలయం కూడా ఘనమైన చరిత్ర ఉంది. కానీ అందుకు కావలసిన మెరుగైనటువంటి వసతులు ఇంకా లేవు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పాడుపడతా వస్తుంది. దీన్ని అభివృద్ధిలోకి తేవాలనేది స్థానికంగా ఉన్నటువంటి ఈ ఆలయ ఉత్సవాలకు సంబంధించిన కమిటీ ఏదైతే ఉందో వారు కానీ, ఈ ప్రాంతంలో నివాసం ఉండేవారు కానీ ఎప్పుడూ ఆశిస్తూనే ఉండారు దీన్ని బాగు చేయాలని. నన్ను కూడా చాలాసార్లు కలిసినారు. ప్రభుత్వం వైపు నుంచి కానీ, మీ వైపు నుంచి కానీ, దాతల వైపు నుంచి కానీ ఈ దేవాలయానికి పూర్వపు వైభవాన్ని తీసుకురావాలి అన్నది వీళ్ళందరి సంకల్పం. వీళ్ళందరిలో కూడా ఉత్సవానికి సంబంధించిన కమిటీ అయితే చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు ఈ దేవాలయానికి. ఏమీ పేరు కోసమో, ప్రఖ్యాతి కోసమో, అధికారం కోసమో, ధనం కోసమో కాకుండా కేవలం భక్తితో ఆ స్వామి పట్ల ఆరాధనా భావంతో ఈ ప్రాంత ప్రజల యొక్క మెరుగైనటువంటి భక్తిభావాన్ని కలిగించడం కోసం వీరు చేస్తూ ఉండే ప్రయత్నం ప్రతి సంవత్సరం వీళ్ళు కష్టపడుతూనే ఉంటారు. దసరా ఉత్సవాలు కూడా ఇక్కడ అద్భుతంగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. అమ్మవారి అలంకారం చేసి ఇక్కడ ఎదురుగానే ఇక్కడే ఈ ప్రాంతంలోనే ప్రతి సంవత్సరం మేము కూడా వస్తూ ఉంటాం.
కనీసం దసరా ఉత్సవాలప్పుడు అమ్మగారిని ఎక్కడైతే ప్రతిష్ఠిస్తారో, కూర్చోబెడతారో దానికి కూడా బాడెక్కు మనం తయారు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది తప్ప సొంతానికి లేని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకూడదని చెప్పి వీళ్ళు దాతల ద్వారా సహాయం పొందినటువంటి డబ్బులో నుంచి దసరా ఉత్సవాలు ప్రతి ఏటా చేస్తూ మిగిలిన కొంచెం డబ్బుతో 6-7 లక్షల డబ్బులతో ఈరోజు 6.5 లక్ష 7 లక్షలతో ఈరోజు భూమి పూజ చేసినారు. అంటే ఇక భవిష్యత్ కాలంలో దసరా ఉత్సవాలు వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో బాడుగకు మనం తీసుకునే పరిస్థితి ఉండకుండా సొంతం ఒక రేకులతో కానీ ఒక షెడ్డులాగా తయారు చేసుకుని రేపు ఉత్సవాన్ని ఇక్కడే జరుపుకోవాలని దానికి రోజు భూమి పూజ చేసుకున్నాం. ఇది కొంచెం కొంచెం ఆనందం కలిగిస్తూ ఉన్నప్పటికీ కూడా నా వ్యక్తిగతానికైతే పూర్తి నేను సంతృప్తి చెందడం లేదు. ఈ స్థాయిలో కాకుండా ఈ దేవాలయానికి చాలా పెద్ద స్థాయిలో మేమందరం ఒక బలమైనటువంటి నిర్ణయం తీసుకొని, నేను ఒకని సరిపోను, నాతో పాటు ఈ ఉత్సవ ఆలయ ఉత్సవ కమిటీకి సంబంధించిన వారు కానీ, ఈ ప్రాంతంలో ఉండే ధనవంతులు కానీ, Proddatur పట్టణానికి సంబంధించిన స్వామి భక్తులు కానీ అందరినీ కలుపుకొని ఒక్క సమావేశాన్ని మంచి వాతావరణంలో ఏర్పాటు చేసుకొని బలమైన సంకల్పంతో ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ పూర్తి స్థాయిలో చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తాం. అది కూడా త్వరలోనే ఒక వారం 10 రోజుల్లోనే ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టి ప్రభుత్వం వైపు నుంచి ఏ డబ్బు అందినా అందకపోయినా దాతల వైపు నుంచి, నా వైపు నుంచి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తా ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసేదానికి అందించి తప్పనిసరిగా అనతి కాలంలోనే చాలా త్వరితగతి కాలంలోనే 2 సంవత్సరాల కాలంలోనే ఈ దేవాలయాన్ని అద్భుతమైనటువంటి వైభవ పరిస్థితికి తీసుకొచ్చే ప్రయత్నం చేసి తప్పనిసరిగా మా సంకల్పాన్ని నెరవేరుస్తామన్న నమ్మకం, స్వామి ఆశీస్సులు ఉంటాయని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఈ దేవాలయానికి సంబంధించి ఏదైనా మంచి చేయడానికి, ఇక జరగబోయే కార్యక్రమాలను విజయవంతంగా చేయడానికి నా వైపు నుంచి ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగాను, భగవంతుని పట్ల ఆరాధనా భావం కలిగినటువంటి ఓ భక్తునిగా గాను మా వైపు నుంచి ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో నాకు తోడుగా ఉండడానికి, నా అభిప్రాయాలను ఇక్కడ అమలుపరచడానికి నేను అనుకునే ఆ సమావేశాలు, ఆ సందర్భాలను సమాయత్తం చేసి ఈ దేవాలయాన్ని గొప్పగా తయారు చేసే విషయంలో నాకు సమీప బంధువైనటువంటి చెన్నారెడ్డి ఈ కార్యక్రమాలన్నీ చూస్తాడు. నేటి నుంచి మా వైపు నుంచి చెన్నారెడ్డి చేసే ఇక్కడ కార్యక్రమం ఏదైనా 10 మందిని పిలిపించి సమావేశం ఏర్పాటు చేసిన, 10 మంది దాతలను ప్రోగు చేసి నాతో మాట్లాడించే ప్రయత్నం చేసిన, ఏదైనా అధికారులతో మాట్లాడాలన్నా నా వైపు నుంచి చెన్నారెడ్డి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తాడు. చెన్నారెడ్డి యొక్క ఆలోచన ప్రకారం మేమందరం కూడా ఇక్కడ ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసేదానికి ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ, ఈ విషయాన్ని ఈ ప్రాంతంలో ఉండేవారు కానీ భక్తులు కానీ కాస్త గమనించాలని, చెన్నారెడ్డి గారికి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసే విషయంలో సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పనిసరిగా ఒక వారం లోపల ఇదే దేవాలయంలోనే మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ప్రజలకు మీకు మంచి వార్తను అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ Proddatur నియోజకవర్గం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా చెన్నకేశవ స్వామిని కోరుకుంటూ సెలవు.